అండి నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఇవాళ కూడా ఒక మంచి హెయిర్ డే అయితే మీ ముందుకు వచ్చేసినానండి. ఈ హెయిర్ డే ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి, ఎండింగ్ వరకు మీకు అర్థమవుతుంది. ఒక మంచి పవర్ఫుల్ అయిన ఇంగ్రీడియంట్స్ అయితే వేసినానండి ఇందులో అయితే కనుక. సో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు ఈ హెయిర్ డే వల్ల. మనకు తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది, అలాగే డాండ్రఫ్ అనేది తగ్గించింది, హెయిర్ ఫాలింగ్ తగ్గించింది, హెయిర్ అనేది ఒత్తుగా పెరుగుతుంది. సో మంచి పవర్ఫుల్ అయిన హెయిర్ డే అనమాట. లేట్ చేయకుండా ఈ హెయిర్ డే ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
మనకు కావాల్సింది ఈ హెయిర్ డైకు సీతాఫలం ఆకండి. సీతాఫలం ఆకు చాలా మంచిది మన జుట్టుకు వచ్చేసి. ఆయుర్వేద మందుల్లో కూడా వాడుతూ ఉంటారు ఈ సీతాఫలం ఆకు అయితే కనుక. అందుకని మనం కూడా జుట్టుకు అనేది వాడుకోవచ్చు. అలాగే మనకు ఒళ్ళులో వేడి ఉన్నా కూడా తగ్గించది సీతాఫలం ఆకు అయితే కనుక. తప్పకుండా సీతాఫలం ఆకు అనేది హెయిర్ డై ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఈ ఆకు అయితే ఇంత తీసుకున్నానండి, ఒక్క పిరికిడంతా తీసుకోండి. ఈ ఆకునంతా కూడా ఒలిచేసుకోవాలి. ఆకంతా నీట్గా ఒలిచేసుకున్నాక ఒకసారి కడగాలండి, ఎందుకంటే ఎక్కువ డస్ట్ అనేది ఉంటుంది ఆకులో అయితే కనుక. బాగా నీట్గా కడిగేసుకోవాలి. డస్ట్ చూడండి ఎంత ఉందో, బాగా నీట్గా కడిగేసుకొని ఏం చేయాలనేది చెప్తాను. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఆకునైతే నీట్గా కడిగేసుకున్నాము. నీళ్ళు తీసుకొని నీళ్ళలో ఆకంతా కూడా వేసేసుకొని నీట్గా కడిగేసుకోవాలి. ఈ మాదిరిగా కడిగేసుకుంటే పైన ఉండే డస్ట్ అంతా కూడా వెళ్ళిపోతుంది. చాలా మంచిదండి సీతాఫలం ఆకు అయితే కనుక. సో తప్పకుండా ఈ మాదిరిగా అయితే ట్రై చేయండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అందుకని ఈ ఆకుతో తప్పకుండా హెయిర్ డే అనేది ట్రై చేయండి. హెయిర్ ప్యాక్ అనేది తయారు చేసుకోవచ్చు, లేదంటే హెయిర్ డే లాగా కూడా మనం వాడుకోవచ్చు. ఆయిల్లో కూడా మనం కొద్దిగా వేసి హెయిర్ ఆయిల్ కూడా తయారు చేసుకోవచ్చు అండి, అంత మంచిది అనమాట. ఈ నీట్గా కడిగేసుకున్నాక చిన్నది మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో ఈ ఆకంతా కూడా వేసుకోవాలి. మొత్తం కూడా నీట్గా కడిగేసుకోండి. చూడండి డస్ట్ ఎంత ఉన్నిందో. నీట్గా కడిగేసుకొని ఇందులో కొద్దిగా నీళ్ళు అనేది యాడ్ చేసుకొని మెత్తగా మనం పేస్ట్ లాగా రుబ్బుకోవాలన్నమాట. ఈ మాదిరిగా మొత్తం కూడా మనం మిక్సీ పట్టుకోవాలి. ఎంత ఈలవుతుందో అంత మెత్తగా మనం మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది, కొద్దిగా నీళ్ళు అనేది వేసుకొని. ఇప్పుడు ఏం చేయాలంటే మనము ఒక ఫిల్టర్ తీసుకొని ఈ జ్యూస్ అంతా కూడా సపరేట్ చేసుకోవాలి. ఇనుం కడాయి తీసుకొని ఒక ఫిల్టర్ తీసుకొని మొత్తం కూడా మనము ఇందులో ఉండే జ్యూస్ అంతా కూడా సపరేట్ చేసేసుకోవాలి. ఈ మిక్సీ జార్లో ఇంకా కొద్దిగా నీళ్ళు అనేది యాడ్ చేసుకొని బాగా మిక్సీ జార్ కూడా గలగరిచ్చి అందులో ఉండే నీళ్ళంతా ఇందులో వేసేసుకోవాలి.
ఇన్ని నీళ్ళు అయితే వేసుకోండి, ఒక అర్ధ గ్లాస్ కంటే తక్కువ వేసుకోండి, సరిపోతాయి. మూత పెట్టేసి ఒక్కసారి ఈ మాదిరిగా గలగరించినారంటే నీట్గా వచ్చేస్తుంది. మొత్తం కూడా ఆ నీళ్ళన్నీ కూడా వేసేసుకోండి నీట్గా. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని మనం అంతా కూడా ఆ జ్యూస్ అంతా సపరేట్ చేసుకోవాలి. ఈ మాదిరిగా ఒక స్పూన్ తీసుకొని స్పూన్తో ఈ మాదిరిగా ప్రెస్ చేసినామంటే ఇందులో జ్యూస్ అంతా కూడా నీట్గా సపరేట్ అయిపోతుంది మనకు. చాలా మంచిదండి సీతాఫలం ఆకైతే కనుక, తప్పకుండా ట్రై చేయండి. మన బాడీలో ఉండే హీట్ అంతా కూడా తగ్గించుంది. చెప్పినాను కదా, మీరు హెయిర్ డై లాగా వాడచ్చు, లేదంటే హెయిర్ ప్యాక్ లాగా వాడచ్చు.
మనకు
ఉండే హీట్ అంతా తగ్గించదండి. మన బాడీలో ఎక్కువ హీట్ అనేది ఉంటుంది కదా, ఆ హీట్ అంతా కూడా తగ్గించదు. అలాగే చెప్పినాను కదా, మనం హెయిర్ ప్యాక్ లాగా వాడచ్చు, హెయిర్ డై లాగా వాడచ్చు, హెయిర్ ఆయిల్ కూడా మనం వాడచ్చు అనమాట. ఈ ఆకును అనేది యూజ్ చేసుకొని అంత మంచిదనమాట. తప్పకుండా ట్రై చేయండి, అందరికీ అందుబాటులో ఉంటుంది ఈ సీతాఫలం ఆకు అయితే కనుక. మొత్తం కూడా జ్యూస్ అనేది సపరేట్ చేసేసుకొని ఇప్పుడైతే కనుక లాస్ట్లో మనకు కొద్దిగా రప్పుగా అనేది ఉంటుంది, ఇదైతే మనకు అవసరం లేదు, పక్కనైతే పడేసేద్దాము. మనకు జ్యూస్ అంతా కూడా నీట్గా వచ్చేసింది చూడండి. సో కరెక్ట్గా ఇక్కడైతే కనుక మనకు జ్యూస్ వచ్చేసి ముక్కాలు గ్లాస్ కంటే తక్కువే ఉంటుంది. కొద్దిగా మనం నీళ్ళు అనేది యాడ్ చేసుకొని ఆకు అంతా కూడా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక అర్ధ గ్లాస్ కంటే తక్కువ అనేది మిక్సీ జార్లో వేసుకొని మనం గలగరిచ్చి అనేది వేసినాము. సో ముక్కాలు గ్లాస్ కంటే కొంచెం తక్కువే ఉండాల ఈ జ్యూస్ వచ్చేసి. చూడండి, ఈ మాదిరిగా అయితే చిక్కగా ఉండాల. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక ఫైవ్ మినిట్స్ మనం హీట్ అనేది చేసుకోవాలి. మనం ఇనుము కడాయి వచ్చేసి స్టవ్ పైన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ అనేది ఆన్ చేసుకొని కొంచెం మీడియంలో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అనేది హీట్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ ఏనండి, ఎక్కువ అయితే హీట్ చేయకూడదు. కొంచెం మనకి హీట్ వచ్చేదాకానే మనము హీట్ చేసుకోవాలి. స్పూన్తో ఈ మాదిరిగా కలిదిప్పుతూనే ఉండండి. చూడండి, చిక్కగా అయితే ఉండాలి, ఈ మాదిరిగా అయితే ఉండాలి మనకి ఈ జ్యూస్ అయితే కనుక, సీతాఫలం జ్యూస్. సో సీతాఫలం ఆకైతే కొంచెం ఫ్రెష్గా ఉండేది తీసుకోండి, బాగుంటుంది, చాలా మంచిదండి మనకు సీతాఫలం ఆకు.
ఆయుర్వేదం అయితే కనుక.
మందుల్లో కూడా వాడతారండి సీతాఫలం ఆకు అయితే కనుక. అందుకు తప్పకుండా ఈ మాదిరిగా అయితే ట్రై చేయండి సీతాఫలం ఆకుతో అయితే కనుక. మళ్ళీ సీతాఫలం ఆకు యూజ్ చేసి హెయిర్ డై తయారు చేసుకోవచ్చునా అని మీరు కామెంట్ చేస్తారు. సో చాలా మంచిదండి, తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇక్కడైతే కనుక ఉడుకు అనేది స్టార్ట్ అవుతుంది. కరెక్ట్గా ఒక ఫైవ్ మినిట్సేనండి, దానికి మించి మీరు ఎక్కువ హీట్ అనేది చేయకూడదు. ఫైవ్ మినిట్స్ మనకి హీట్ అయిందంటే సైడ్ అనేది బబుల్స్ మాదిరిగా వస్తూ ఉంటుంది, ఉడుకు స్టార్ట్ అవుతూ ఉంటుంది. అప్పుడు మనము స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా కొంచెంసేపు అయితే మనకి ఇక్కడ ఉడుకు అనేది స్టార్ట్ అవుతుంది.
ఇక్కడైతే కనుక ఉడుకు అనేది స్టార్ట్ అయింది చూడండి. ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. సో ఒక ఫైవ్ మినిట్స్ హీట్ అనేది చేసుకోండి. చూడండి మన కలర్ ఎంత బాగుంది కదా. ఇప్పుడు కొంచెంసేపు అయితే సలార్ పెట్టుకోవాలి. కొంచెంసేపు సలారినాక కొన్ని ఇంగ్రీడియంట్స్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. ఆ ఇంగ్రీడియంట్స్ ఏందనేది కూడా చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇప్పుడు మనము కొంచెంసేపు అనేది సలార్ పెట్టుకున్నాము.
మనకు సలార్పింది చూడండి. ఈ జ్యూస్ అంతా కూడా మనము హీట్ చేసినాం కదా, మొత్తం కూడా సల్లారింది. కలర్ చూడండి ఎంత బాగుంది కదా.
కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలని చెప్పినాను కదా, మెయిన్ ఇంగ్రీడియంట్స్ అవి అయితే కనుక మనం ఇప్పుడు యాడ్ చేసుకుందాము. ఇండిగో పౌడర్ అండి, మనకు మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఇండిగో పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. సో ఇండిగో పౌడర్ వచ్చేసి ఒక రెండు స్పూన్లు అంతా వేసుకోండి. సో ఇక్కడ నా జుట్టుకు సరిపడా రెండు స్పూన్లు అయితే వేస్తా ఉన్నాను. కరెక్ట్గా నాకైతే సరిపోతుందండి రెండు స్పూన్లు అయితే కనుక. ఒకవేళ మీకు ఎక్కువ జుట్టు లాంగుగా ఒత్తుగా ఉంటే కనుక డబుల్ అనేది వేసుకోండి. ఎన్నా పౌడర్ వచ్చేసి ఒక్క స్పూను. ఎన్నా పౌడర్ కూడా మీకు ఒకవేళ చెప్పినాను కదా హెయిర్ ఎక్కువ ఉంటే డబుల్ అనేది వేసుకోండి. మందార్ పూలు పౌడర్ ఒక స్పూను. మందార్ పూల్ పౌడర్ అయితే కనుక వేసుకోవాలండి, చాలా మంచిది. మన జుట్టు వచ్చేసి స్మూత్గా సిల్కీగా ఉంటుంది, అలాగే ఒత్తుగా పెరుగుతుంది అనమాట. మనకు చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి ఈ పౌడర్లు అయితే. ఇప్పుడు పౌడర్లు అన్నీ వేసేసినాక బాగా కలుపుకోవాలి. మనం వేసిన పౌడర్లు అన్నిటిలో కూడా మంచి పోషకాలు అయితే ఉంటాయండి. సో ఈ పౌడర్లు అన్నీ కూడా వేసుకోవాలి. అలాగే మనం ఆకు వేసినాం కదా, సీతాఫలం ఆకులో అయితే కనుక మంచి ప్రోటీన్స్ ఉంటుంది, మంచి పోషకాలు అయితే ఉంటాయి ఆ ఆకులు అయితే కనుక. తప్పకుండా ఈ మాదిరిగా నేను చెప్పే మాదిరిగా ట్రై చేయండి. హెయిర్ డే అయితే కనుక ఉంటలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఈ మాదిరిగా అయితే కలిపేసుకోవాలి, ఉంటలు లేకుండా కలిపేసుకొని మనం ఏం చేయాలంటే ఒక నైట్ అంతా అలాగే వదిలేసేయాలి. ఒక నైట్ అంతా అలాగే వదిలేసి మరుసటి రోజు అనేది మన జుట్టుకు అనేది అప్లై చేసుకోవాలి. అప్పుడు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఎక్కడ మనకు ఉంటలు లేకుండా బాగా కలిపేసుకోండి. ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా కలుపుకోవాలి. సో మనం ఈ మాదిరిగా అయితే కలుపుకోవాలండి. ఎక్కువ గట్టిగా ఉండకూడదు, ఎక్కువ పతలాగా ఉండకూడదు. ఎందుకంటే మనం జుట్టుకు అప్లై చేసేటప్పుడు అంత జుట్టుకు అనేది పట్టుకోదనమాట.
అందుకని
ఈ మాదిరిగా అయితే కలుపుకోండి. మనకి ఇంకా కొంచెంసేపు మనకు అలాగే ఉండిందంటే గట్టి పడుతూ ఉంటుంది. మనం నైట్ అంతా అలాగే వదిలేస్తాం కాబట్టి ఇంకా గట్టిగా అనేది అవుతుంది. అందుకని ఈ మాదిరిగా అయితే ఉండాల. ఇప్పుడు కలిపేసినాం కదా, ఎక్కడ ఉంటలు అనేది లేదు చూడండి.
ఎక్కువ నీళ్ళు అయితే వేసుకోవద్దండి, మొత్తం కూడా జారిపోతుంది, జుట్టుకు అనేది అస్సలు పట్టుకోదు. సో అందుకని మీరు ఈ మాదిరిగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడైతే కలిపేసినాక మూత పెట్టేసుకొని ఒక నైట్ అంతా కూడా అలాగే వదిలేసేయాలి. మరుసటి రోజు అనేది మనము జుట్టుకు అనేది అప్లై చేసుకోవాలి. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే కనుక ఒక నైట్ అలాగే వదిలేద్దాం.
నైట్ అయితే మనం కలిపి పెట్టినాం కదా, ఇప్పుడైతే కన్నా మరుసటి రోజు అండి ఒక నైట్ అంతా కూడా వదిలేసినాను. ఇప్పుడు మూత అయితే తీసినా చూడండి ఎంత నల్లగా మారిందో. సో మనకు హెయిర్ డే అనేది ఈ మాదిరిగా అయితే ఉండాలి. మీరు నైట్ కలిపేసి పెట్టేసినారంటే మీరు మార్నింగ్ అంతా ఈ మాదిరిగా బ్లాక్గా మారుతుంది. అప్పుడు మీ జుట్టుకు అనేది అప్లై చేసుకోండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. సో న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో మనం తయారు చేసుకున్నాం కాబట్టి ఎవరైనా భయం లేకుండా ఈ హెయిర్ డే అనేది ట్రై చేయవచ్చునండి. ఇప్పుడైతే కనుక ఒకసారి బాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలి. ఈ మాదిరిగా అంతా కూడా ఒకసారి బాగా మిక్సింగ్ అనేది చేసేసుకొని వేరే బౌల్లోకి అనేది మార్చుకోవాలి. చూడండి ఎంత బ్లాక్గా ఉందో, సూపర్ ఉంది. ఇనుం కడాయే తీసుకోండి. ఈ హెయిర్ డేకి అయితే కనుక ఇనుం కడాయిలోనే మీరు మిక్సింగ్ అనేది చేసుకున్నారంటే మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఈ మాదిరిగా కలిపేసుకున్నాక ఇప్పుడు వేరే బౌల్లోకి అనేది మార్చుకోవాలి. చూడండి ఎంత బాగుంది కదా, మన జుట్టు కూడా ఇదే మాదిరిగా బ్లాక్గా మారుతుందండి. మనకు అలాగే డాండ్రఫ్ తగ్గించింది, హెయిర్ ఫాలింగ్ తగ్గించింది, హెయిర్ అనేది ఒత్తుగా పెరుగుతుంది ఈ హెయిర్ డే అయితే కనుక. సో మనకు తెల్ల జుట్టు అనేది రాకుండా చేస్తుంది అనమాట. మంచి ప్రొటెక్ట్ అనేది ఇస్తుంది ఈ హెయిర్ డే అయితే కనుక మన జుట్టుకి అయితే కనుక. ఎందుకంటే ఇందులో మంచి పోషకాలు అయితే ఉంటాయండి. సో తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి అంతా కూడా వేసేసుకోవాలి. మొత్తం నీట్గా అంతా కూడా వేసేసుకోవాలి. మొత్తం అంతా కూడా వేసేసుకున్నాక ఇప్పుడు మన జుట్టుకు ఎలా మనం హెయిర్ డే అప్లై చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను. ఎంత బ్లాక్గా ఉంది చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉంది కదా. సో ఈ మాదిరిగా అయితే ఉండాలండి. మనకు చూడండి కొంచెం గట్టి పడింది. ఈ మాదిరిగా గట్టిగా ఉన్నిందంటే మనకు జుట్టుకు అప్లై చేసుకునేప్పుడు అసలు మనకు జారదనమాట, నిలబడుతుంది జుట్టుకైతే కన్నా. చూడండి ఎంత బ్లాక్గా ఉందో. వారానికి ఒక రెండు సార్లు అనేది ట్రై చేయండి. ఈ హెయిర్ డై అప్లై చేసుకొని కరెక్ట్గా ఒక రెండు గంటల సేపు ఉంచి మామూలుగా నార్మల్ వాటర్తో వాష్ చేయాలి. షాంపూ అనేది వాడకూడదు. మరుసటి రోజు అనేది షాంపూతో వాష్ చేయాలి. చూడండి సూపర్ అంటే సూపర్గా ఉంది.
ఎంత బ్లాక్గా ఉంది చూడండి. సో మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. చూడండి ఎంత బ్లాక్గా ఉంది కదా, సూపర్గా ఉన్నది. ఇప్పుడు జుట్టుకి ఎలా అప్లై చేయాలనేది కూడా చెప్తాను.
జుట్టుకు అనేది ఆయిల్ లేకుండా చూసుకోండి. ఆయిల్ ఉన్నిందంటే మీరు అప్లై చేసినా కూడా ఏం ప్రయోజనం అనేది ఉండదు. ఈ మాదిరిగా అయితే ఉండాల. ఒకవేళ ఆయిల్ ఉన్నా కూడా వాష్ చేసేసుకోండి. సో ఇప్పుడు జుట్టుకి అయితే కనుక మనము మొదల్లో నుంచి అప్లై చేసుకోవాలి. మొత్తం కూడా ఇదే మాదిరిగా అప్లై చేయాలి. లైన్ లైన్ మనం తీసుకుంటా ఒక్కొక్క లైన్ మనం అప్లై చేసుకోవాలి. నీట్గా ఒక్కొక్క లైన్ అనేది నీట్గా తీసుకోండి ఈ మాదిరిగా. అప్పుడు జుట్టుకు అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఒక లైన్ అనేది అయిపోయింది కదా, ఇంకొక లైన్ ఈ మాదిరిగా తీసుకుంటా అప్లై చేసుకోవాలి. ఇంకొకసారి ఈ మాదిరిగా ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా అప్లై చేసుకోండి, నీట్గా వస్తుంది. మనకు జుట్టు మొదల్లో నుంచి వైట్ అనేది ఉంటుంది. సో ఆ వైట్ అనేది మనకు రాకుండా చేస్తుంది. వైట్ ఉన్నా కూడా బ్లాక్గా మారుతుంది అనమాట ఈ మాదిరిగా అప్లై చేసుకుంటే. జుట్టుకు అంతా కూడా ఇదే మాదిరిగా అప్లై చేసేసుకోవాలి మనము. జుట్టుకు అంతా కూడా ఈ మాదిరిగా అయితే అప్లై చేసేసుకోవాలి. ఎక్కడ గ్యాప్ లేకుండా నీట్గా అనేది అప్లై చేసుకొని కరెక్ట్గా ఒక రెండు గంటల సేపు అనేది అలాగే వదిలేసేయాలి. రెండు గంటల తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేయాలి. సోప్ అనేది అంటే మనము షాంపూతో వాష్ చేయకూడదు. సో ఓన్లీ మనం వాటర్తోనే వాష్ చేయాలి. తర్వాత మరుసటి రోజు అనేది షాంపూ పెట్టి వాష్ చేయండి. మనం ఈ హెయిర్ డే అనేది అప్లై చేసుకున్నాక షాంపూతో వాష్ చేయకూడదు ఈ హెయిర్ డే అయితే కనుక. సో మరుసటి రోజు అనేది షాంపూతో వాష్ చేయాలి. కరెక్ట్గా ఒక రెండు గంటల సేపు ఉన్నిచ్చి నార్మల్ వాటర్తో వాష్ చేయండి. ఈ మాదిరిగా వారానికి ఒక రెండు సార్లు అనేది ట్రై చేయండి. మీకు తెల్ల జుట్టు అనేది రాదు. తెల్ల జుట్టు కూడా నల్లగా మారుతుంది. అలాగే డాండ్రఫ్ అనేది తగ్గిస్తుంది, హెయిర్ ఫాలింగ్ తగ్గిస్తుంది, హెయిర్ అనేది ఒత్తుగా పెరుగుతుంది, స్మూత్గా సిల్కీగా చాలా బాగుంటుందండి. మనం ఇందులో ఒక మంచి ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసినాం కాబట్టి సో పవర్ఫుల్గా పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అనుకుంటే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. బాయ్.